Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఏడవ వచనం. ఈ దినం ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో నాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఆయన చెప్పిన మాట ఎన్నడూ కూడా నిరర్ధకం కానేరదు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మందికి ఆయన మాట ఇచ్చారు. ఆ మాటను ఖచ్చితంగా ఆయన నెరవేర్చారు. కానీ ఆయన ఎప్పుడు కూడా మాట తప్పలేదు. సాతాను మనల్ని అనేక రకాలుగా శోధిస్తూ మనల్ని భ్రమపరుస్తూ ఉంటాడు. అయితే సాతాను నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన మాట నెరవేరదని, నువ్వు అనవసరంగా ఆశ పెట్టుకుని ఉంటున్నావు అని చెప్పి అనేక రకాల మనల్ని అనేక రకాల భ్రమలకు మనల్ని లోనయ్యేటట్టు చేస్తుంటాడు. కానీ మాట ఇచ్చిన వాడు దేవుడు కనుక ఆయన ఎన్నడూ మాట తప్పని దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో ఆయన ఎవరెవరికైతే మాట ఇచ్చారో ఆ మాటని ఖచ్చితంగా ఆయన నెరవేర్చాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనం మనం గమనించుకుంటే, దూత పరిశుద్ధాత్మ నీ మీదకి దిగివచ్చును, సర్వోన్నతుడి శక్తి నిన్ను కమ్ముకొను గనక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది. గుడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము. కనుక దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. మరియమ్మకు ప్రభు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట చొప్పున ఆమె జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. అలాగే మనకు కూడా దేవుడు ఎన్నో మార్లు ఆయన తన మాటల ద్వారా, తన వాగ్దానం ద్వారా మనల్ని బలపరిచారు. ఆ బలపరిచిన మాటలను బట్టి మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన జీవితంలో ఆయన ఏదైతే మనకి వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. Amen. Praise the Lord.